Hi friends, అందరికీ నమస్కారం. Welcome to our channel. వాలంటీర్ వ్యవస్థలో మార్పులు తెస్తున్నట్లు ఒక వార్త వస్తుంది. సో ఏపీలో ఇక నుంచి ప్రతి గ్రామంలో ఐదుగురు మాత్రమే వాలంటీర్లు ఉంటారని ఒక వార్త వస్తూ ఉంది. సో అలాగే ఐదు వేలు ఇస్తున్నటువంటి ఈ యొక్క గౌరవ వేతనాన్ని పదివేలు పెంచబోతున్నారని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. ఈ కొత్త ప్రభుత్వంలో దీనిపై నోటిఫికేషన్ అనేది సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. సో ఈ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో ఒక గ్రామానికి ఐదుగురు వాలంటీర్స్ కొత్తగా ఎన్నుకోవడం అయితే జరగబోతూ ఉంది. దీనికి డిగ్రీ ఉత్తీర్ణత అయితే అడుగుతూ ఉన్నారు. సో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి రెండు వేల మూడు వరకు వారి వయసు అనేది ఉండాలని చెప్పేసి ఒక కండిషన్ పెట్టబోతున్నారు. సో ఇది ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కొత్త వ్యవస్థలో ఈ వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో ఒక గ్రామానికి ఒక ఐదుగురు వాలంటీర్స్ అయితే ఉన్నారో వారు గ్రామ పరిధిలోనే కాకుండా మండల పరిధిలో కూడా ఆ యొక్క విధులలో వారు హాజరవ్వాల్సి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. సో వాలంటీర్ వ్యవస్థ అలాగే సచివాలయ వ్యవస్థ అన్నీ కూడా గ్రామ సర్పంచుల ఆధీనంలో జరగబోతున్నాయని చెప్పేసి ఒక వార్త అయితే రావడం జరిగింది. సో ఈ వార్త ఎంతవరకు నిజం, ఎంతవరకు నిజం కాదు అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. సో వే ఆ యొక్క అప్డేట్ రాగానే మరొకసారి మన వీడియో వీడియోలో కలుసుకుందాం. సో ఫ్రెండ్స్, అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని ఇస్తే లైక్ చేయండి, మీ తోటి వారందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అనేక మందికి రీచ్ అవుతుంది. So thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.